Hi friends, అందరికీ జయమాతాది. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారు కదా? మేము అందరం కూడా చాలా బాగున్నాము. నా పేరు Rupali. Welcome back to Ramalakshmi వ్లాగ్స్కి స్వాగతం. ఇప్పుడైతే ఈ చిన్న ఆయన లేపిండండి. పొద్దుగాల వచ్చి తొమ్మిది అవుతుంది. పెద్ద ఆయన అయితే ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోయిండు. ఇంకా లేచిన వెంటనే కళ్ళను దూడ్చుకొని కళ్ళద్దాలు అయితే తీసుకొని వేసుకుంటాండు. ఆ కళ్ళద్దాలు పెట్టంది అయితే మంచం దిగడండి ఈ పొట్టి.
అయిందా? Good morning.
ఇప్పుడైతే బ్రష్ చేసుకుంటానికి వెళ్తాండు బయటికి. ఇప్పుడు నేనైతే పక్క దులిపి బెడ్షీట్ అయితే వరుస్తానండి. ఇవి మనకు రోజు ఉండే పనులే కదా ఆడవాళ్ళకు. ఇవాళ పొద్దు పొద్దుగాలనే మా ఇండ్లలో కోతులు వచ్చినాయండి. వారానికి రెండు సార్లు వస్తాయి ఊరు లోపలికి, లేకపోతే బయట బయట చేన్లలోనే ఉంటాయి అవి. ఇంకా ఇప్పుడు చేన్లల్లో ఏం లేవు కాబట్టి ఎక్కువ శాతం ఇండ్లలోనే కనిపిస్తాయి. అయితే వాటి కోసానికి మిగిలిన రొట్టెలు అయితే ఎండబెట్టి పెడతా అన్నట్టు. వచ్చి ఇట్లా కిటికీ మీద కూసుంటాయి. ఇంకా వాటికైతే ఇట్లా వేసేస్తాడు మా ఆయన. ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత స్నానం చేసి దేవుడికి దీపం పెట్టి ఇప్పుడైతే మీతోని ఒక బ్రేక్ఫాస్ట్ అయితే షేర్ చేసుకుంటానండి. నేను రెగ్యులర్గా ఏం చెయ్యనండి, పది పదిహేను రోజులకు ఒకసారి ఈ బ్రేక్ఫాస్ట్ అయితే తప్పనిసరిగా చేస్తాను అన్నట్టు పిల్లల కోసానికి. ఇప్పుడు ఆ బ్రేక్ఫాస్ట్కి కావాల్సిన పదార్థాలు అయితే మనం చూసుకుందాము. ఇంకా రెండిట్లనైతే కచ్చ మామిడికాయలు తీసుకున్నా. ఆ మామిడికాయలతోని నాకు రసం చేసేది ఉన్నది, అందుకు కచ్చ మామిడికాయలు వేసుకుంటాను. ఇంకా నాలుగైతే ఆలుగడ్డలు తీసుకున్నా, ఒక రెండు పెద్దగా ఉన్నాయి, ఒకటి చిన్నగా ఉన్నది. ఇంకా ఇప్పుడైతే అవి మునిగే అంతవరకు నీళ్ళు పోసుకొని ఒక నాలుగైదు విజిల్లు వచ్చేంత వరకు అయితే గ్యాస్ మీద కుక్కర్ పెట్టేస్తా.
అట్లనే ఉండు.
ఒక నాలుగు సీటీలు కానిచ్చిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే బంద్ చేస్తానండి. ఇప్పుడు కుక్కర్ని అయితే దించేసుకుంటాను. ఇంకా ఒక బౌల్ తీసుకొని అందులోనైతే ఆ మామిడికాయలున్న ఆలుగడ్డలు అయితే వేసేసుకుంటా.
ఇవి ఇట్లా తీసి పక్కకైతే పెట్టేసుకున్నాం కదనండి. ఇవి మొత్తం చల్లారినాక ఇంకా ఆలుగడ్డల పొట్టు అయితే తీసి పెట్టిన, మామిడికాయలు అయితే పక్కకు తీసి పెట్టుకున్నా. అయితే బఠానీలు నేను నైటే నానబెట్టుకొని పెట్టేసుకున్నా, ఉన్ను పొద్దుగాల ఉడకబెట్టిన. ఈ బఠానీలు కుక్కర్లో ఎందుకు వేయలేదంటే కుక్కర్లో వేస్తే బాగా ఉడికిపోతాయండి, అందుకే నేను వేరుగానే ఉడకబెట్టిన అన్నట్టు. ఇప్పుడు ఈ ఆలుగడ్డలున్ను బఠానీలు రెండు కూడా కలిపి మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకుంటే కొంచెం అంత టైం తగులుతుంది. అదే మిక్సీలో వేసుకున్నాం అనుకోండి తొందరగా అయిపోతుంది. ఇంకా నేనైతే మ్యాష్ చేస్తాను. అంతా ఇట్లా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ముందుగానే నేను నాలుగు క్యారెట్లు తురుము చేసుకొని పెట్టుకున్నా, రెండు ఉల్లిగడ్డలు కోసుకొని పెట్టుకున్నా, అట్లనే కొంచెం కొత్తిమీరాకు కొంచెం కల్జామాకు కోసుకొని అయితే పక్కకు పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఆలుగడ్డ ఉన్ను బఠానీల మ్యాష్లను అయితే వేసేస్తాను. ఇంకా అట్లనే నాలుగు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి కూడా వేస్తాను. బియ్యం పిండికి బదులు శనగపిండి కూడా వాడచ్చండి, సజ్జపిండి కూడా వాడచ్చు. ఇప్పుడు అట్లనే ఒక ఐదారు పచ్చిమిర్చీలు అయితే పేస్ట్ చేసుకొని పెట్టుకున్నా. అందులో నేను ఏమి కూడా వేయలేదు, ఉట్టి పచ్చిమిర్చి పేస్ట్. అది వేసుకున్న తర్వాత తెల్లుప్పు వేసుకొని ఇంకా కొంచెం పింక్ సాల్ట్ అయితే వేసుకుంటాను. ఇవన్నీ కూడా కలిసిపోయేటట్టు మంచిగా కలుపుకోవాలండి. దీంట్లో నీళ్ళు అయితే పడాయండి. చూసిండ్రు కదా, ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇంకా చిన్న చిన్నవి ముద్దల్లాగా చేసుకొని అయితే ఇంకా కట్లెట్ల రూపంలోనైతే ఒత్తేస్తానండి. ఇట్లా చిన్నగా ఒక ముద్ద తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత రౌండ్గా చేసుకొని ఇంకా రెండు చేతులతో ఒత్తేసుకోవడమే. అన్నీ కూడా ఇట్లనే చేసేసుకోవాలండి సేమ్ సైజులో. ఆలుగడ్డ ఉంది కాబట్టి చేతులకు అతుకుతుందండి. అయితే నూనె అన్నా వాటర్ అన్నా పెట్టుకుంటా ఒత్తేసేయాలి. లాస్ట్లో నేను ఒక చిన్న ముద్ద ఉంచుతానండి, రసంలా వేసుకుంటానికి కావాలి పోపుకు. అయితే ఇంకా ఇదైతే పక్కకు పెట్టేసుకుంటా. ఇంకా ఫైనల్గా మొత్తానికైతే ఇట్లా కట్లెట్లు రెడీ చేసి పెట్టేసిన. ఇంకా ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుంటా. షెల్లో ఫ్రై చేస్తానండి, డీప్ ఫ్రై చేస్తలేను. ఇంకా దానికోసానికి నూనె అయితే పోసేసుకుంటానా. మేమైతే ఆవాల నూనె యూజ్ చేస్తామండి. ఆవాల నూనెను కొంచెం బాగా వేడి చేయబడుతుంది. అప్పుడు మనము ఇలాంటి వడలైనా సరే పకోడీలైనా సరే వేసుకోవాలి. పొగ రావాలండి ఆ నూనెల నుంచి. తర్వాత మళ్ళీ ఫ్లేమ్ను కొంచెం తక్కువ చేసి వేసుకోవాలన్నమాట. అప్పుడు ఆ వాసన అనేది వెళ్ళిపోతుంది. చాలా బలమండి పెయికి మనకు ఆవాల నూనె.
రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్లా వచ్చినాయండి. ఇప్పుడైతే తీసి ఒక ప్లేట్లనైతే వేసేసుకుంటాను. చూడడానికి ఎంత బాగా అయితే కనిపిస్తున్నాయో అంత టేస్ట్ ఉంటాయండి. ఇప్పుడైతే మొత్తం కూడా తీసుకు వేసుకున్నా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వేసేసుకుంటాను. ఇంకా ఇవి కూడా అట్లనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. మామిడికాయలు ఉడకబెట్టుకొని పెట్టుకున్నా కదనండి, ఇప్పుడు వాటిది రసం చేసుకుందాము. అయితే ఇప్పుడు చిన్న స్టవ్ మీదనైతే ఈ ప్యాన్ పెట్టుకుంటానా. ఇంకా గంజు పెట్టుకొని అట్లనే నూనె పోసుకొని ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఇంకా అవి చిటపట్లాడిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలండి. అట్లనే దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటా. ఇంకా కొంచెం పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత కట్లెట్ది ముద్ద ఒకటి తీసి పెట్టినాం కదనండి, అందులో నుంచి సగము ముద్ద వేసుకుంటా. అట్లనే కొన్ని నీళ్లు పోసుకొని ఇంకా బాగా కరిగేటట్టు కలుపుకోవాలి అన్నట్టు. బియ్యం పిండిని అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత దీంట్లో కచ్చ మామిడికాయది గుజ్జు కూడా వేసేసుకుంటాను, ఉడకబెట్టుకొని పెట్టుకున్నది. ఇప్పుడు అట్లనే కొన్ని నీళ్ళు కూడా పోసుకొని మనకి ఎంత పలసగా కావాలి ఎంత చిక్కగా కావాలనేది చూసుకొని ఇంకా అందులో ఉప్పు అయితే వేసేసుకుంటా. ఇంకా ఫైనల్గా కొంచెం అంతా అట్లా ఉడకనియాలండి, ఒక పొంగచ్చేంత వరకు ఉడకనిచ్చుకొని ఇంకా సాంబార్ వేసుకొని దించేయడమే. ఆలుగడ్డ బఠానీ కట్లెట్లు అయితే మొత్తానికి రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఈ మామిడికాయ రసంలో కూడా నేను సాంబార్ అయితే వేసుకున్నా. ఇంక ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి మామిడికాయ రసము ఉన్ను వేడి వేడి కట్లెట్, ఆలు బఠానీ కట్లెట్. ఈ ప్లేటు మీకోసం అండి. టేస్ట్ చూసి చెప్పండి ఎట్లా అయినాయో, ఎంత టేస్ట్ అయినాయో.
లోపల నుంచి సాఫ్ట్గా, బయట నుంచి క్రిస్పీగా ఉంటాయండి. ఉన్ను కచ్చ మామిడికాయ రసంతో ఈ కట్లెట్లు బాగా టేస్ట్ ఉంటాయి. అదిరిపోయే కాంబినేషన్ అండి. మీకు నచ్చినట్లయితే ఎప్పుడైనా తప్పకుండా చేసుకొని చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీకు కొంచెమన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని తప్పకుండా క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. ఇప్పుడు పొట్టికి కూడా ఇచ్చిండండి, పొట్టి అయితే తింటాండు, చాలా బాగానే అని చెప్పిండు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటా, ఒక మంచి రెసిపీతో. అంతవరకు దాకా బాయ్, టేక్ కేర్.